ఆదికాండం 1:11 ప్రకారం ఇప్పుడే చదివిన మనం, ఆదికాండం 1:11 ప్రకారం కూడా అలాగనే ఉన్నది. దేవుడు గడ్డిని విత్తనమునిచ్చు చెట్టును, భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించును గాక అని పలకగా ఆ ప్రకారమాయెను. విత్తనములో ఏ విధమగు జీవమున్నదో అది ఆ మొక్కలోనికి వచ్చి ఫలముగా మారెను. అదే నియమము ఈనాడు సంగమునకును వర్తించును. అదే నియమము ఈరోజు సంఘానికి కూడా వర్తిస్తుంది. ఎటువంటి విత్తనముతో అది ఆరంభమాయెనో అదే తిరిగి ఎదుగును. అందుకే నేనెప్పుడూ ఒక విషయాన్ని మీకు చెప్తూ ఉంటాను, సంఘములో వాక్యము తప్ప, అది కూడా కలిపి చెరపడని వాక్యం, కలపడానికి వీల్లేదు, చెరపడానికి వీల్లేదు, కలపడానికి వీల్లేదు, తీసేయడానికి వీల్లేదు. సాతానుడు చాలా తెలివిగా ఈరోజు ఏం చేస్తున్నాడంటే, కొంతమందో వాక్యాన్ని కలుపుతున్నారు, వాక్యంలో కలుపుతారు వర్తమానంలో. ఇంకొంతమందో వాక్యాన్ని బైపాస్ అవుతారు, ఆ వాక్యాన్ని వాళ్ళు దాటుకొని వెళ్ళిపోతారు. అదే తీసేయడం. వాక్యాన్ని తీసేయడం అంటే ఏంటంటే వాక్యాన్ని దాటుకొని వెళ్ళిపోవడం. వాళ్ళు ఆ ప్రసంగాలు చేయరు, దాన్ని వాటి గురించి వాళ్ళు ప్రసంగాలు చేయరు. వాళ్ళు వాళ్ళ మినిస్ట్రీ మొత్తంలో, వాళ్ళ పరిచర్య అంతట్లో, వాళ్ళ సంఘంలో కానీ లేదా ఇతర సంఘాలలో కానీ స్పీకర్స్గా వాళ్ళు పిలువబడినప్పుడు వాళ్ళు ఎన్నడూ వాటి మీద చెప్పరు. వాళ్ళు ఎందుకు చెప్పరు అంటే, వాళ్ళు వాక్యాన్ని దాటుకొని ఎందుకు వెళ్తారు అంటే, ఆ వాక్యం వాళ్ళకి చాలా అభ్యంతరంగా ఉంటుంది. వాళ్ళకు ఆ వర్తమానం వాళ్ళకు చాలా అభ్యంతరంగా ఉంటుంది వాళ్ళకు. సరే, ప్రవక్త గారే చెప్పలేదు కాబట్టి ఎవరు దాన్ని చెప్పడానికి వీల్లేదు అని అందామంటే, ప్రవక్త చెప్పిందంతా దాని మీదనే, ఆయన బోధించిందంతా దాని మీదనే. అవునా కాదా? ఆయన ఏ మెసేజ్ని తీసుకున్నా ఆయన మాట్లాడేది ఏంటిది అంటే, ఆదికాండం 17వ అధ్యాయము, ఆదికాండం 14వ అధ్యాయము, అలానే ఆదికాండం 18వ అధ్యాయం, 19వ అధ్యాయము, అలానే ఆదికాండం 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 8వ అధ్యాయం, నోవాహు దినాలు, లోతు దినాలు, అబ్రాహాం దినాలు, శారా, కరెక్టేనా? ఆయన ప్రసంగాలన్నీ దాని మీద ఉంటాయి. ఆ తర్వాత ఆయన మళ్ళీ దేని మీద మాట్లాడతాడు? ఆయన ఎక్కువగా మలాకి 4 మీద, ఏలియా, రెండో రాకడ ముందు వచ్చిన ఏలియా, అవునా? ఆయన చెప్పేదంతా అదే. మళ్ళీ ఆయన ఎక్కువ మాట్లాడుతుంది లూకా సువార్త 17వ అధ్యాయం 26 నుండి 30 వచనాలు. ఆయన ప్రతి ప్రసంగంలో అదే ముఖ్యమైన అంశంగా ఉంటుంది. లూకా సువార్త 17వ అధ్యాయం 26 నుండి 30 వచనాలు, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 37 నుండి 42 వచనాలు. ఆయన ప్రతి అంశంలో దాన్ని తీసుకుంటా ఉంటాడు. ఆయన ప్రతి అంశంలో దాన్ని చెప్పకుండా ఆయన వదిలిపెట్టాడు. ఆయన అంతేకాకుండా ప్రకటన 10వ అధ్యాయం 1వ వచనాన్ని చెప్పకుండా, ప్రకటన 10వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు ఎలా నెరవేర్పు జరిగినాయో చెప్పకుండా, ఆ ఏడుగురు దూతలు ఎలా వచ్చారు, ఆ ఏడుగురు దూతలు మేఘముగా ఎలా ఉన్నారు వాళ్ళు, అందులో క్రీస్తు ఎలా వచ్చాడు, అది క్రీస్తు ఎలా వచ్చాడు, ఆ మనిషి కుమారుడు రాకడ ఏంటిదో అని చెప్పకుండా ఉన్నాడు. మరి ఇవన్నీ ఈ కాల వర్తమానం యొక్క లేఖనాలు. అవి ప్రవక్తకు ఉన్నప్పుడు ఈ కాల వర్తమానము ఆ లేఖనాలు నెరవేర్పు జరిగినాయి. ఇవన్నీ ప్రవక్త ఉన్నప్పుడు జరిగిందా లేదా? మలాకీ 4వ అధ్యాయము 5-6 వచనాలలో ఉన్న ఏలియా వచ్చాడా లేదా? వినబడతలేదు నాకు. ఆయన ఉన్నప్పుడే కదా, ఆయన ఉన్నప్పుడే కదా నీకు ఆదికాండం 6, 7, 8 అధ్యాయాలు నెరవేర్పు జరగాలి, నోవహు దినాలు. ఆయన ఉన్నప్పుడే కదా ఆదికాండం 14 నెరవేర్పు జరగాలి, మెల్కీసెదెకు యొక్క రాకడ. ఆయన ఉన్నప్పుడే కదా అక్కడ ఆదికాండం 18, 19 నెరవేర్పు జరగాలి. 18 ముఖ్యంగా 18, కరెక్టేనా? కరెక్టేనా? ఆయన ఉన్నప్పుడే కదా. హల్లెలూయా. ప్రకటన 10వ అధ్యాయం 1వ వచనం నుండి 7 వచనాలు నెరవేర్పు జరగాలి. ఎందుకంటే ప్రకటన 10వ అధ్యాయం 1 నుండి 6 అది బలిష్ఠుడైన దూత క్రీస్తు అయి ఉన్నాడు. మరి 7వ వచనము 7వ దూత విలియం బ్రెన్హామ్ అయి ఉన్నాడు. ఆమేనంటారా? ఆయన ఉన్నప్పుడే కదా అక్కడ ప్రకటన గ్రంథం యొక్క మర్మములన్నీ తెరవబడాలి. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకున్న సమస్తమైన విషయాలు మర్మములన్నీ బయలుపరచబడాలి. వినబడతలేదు నాకు? ఆయన ఉన్నప్పుడుగా ప్రవక్త యొక్క పరిశీలనే కదా ఇదంతా. ప్రవక్త ఉన్నప్పుడేగా ఇవన్నీ నెరవేర్పు జరగాలి, ఇవన్నీ జరిగినాయి, వాటి గురించి అందుకే చెప్పాడు కదా. మీకు ఏమైనా అర్థమైందా? మరి ప్రవక్త ఇవన్నీ చెప్పినప్పుడు వాటిని బైపాస్ చేస్తున్నారంటే, వాటిని దాటుకొని వెళ్ళిపోతున్నారు అంటే, అవి బోధించట్లేదు అంటే ఏం చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు? వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? వీళ్ళు సంఘమును మోసపరుస్తున్నారు వీళ్ళు. ఎస్, అది నిజం. అది నువ్వు ప్రవక్త వర్తమానాలు ఏది చదివినా ఆయన మాట్లాడుతుందంతా దీని గురించే మాట్లాడుతున్నాడు ఆయన.
మొదటి తెస్సలోనిక 4:16, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ మొదట ప్రభు పరలోకమును దిగొచ్చును. ర్యాప్చర్ అనే మెసేజ్లో దాని వివరణ ఇచ్చాడు ఆయన. అది ప్రాసెస్గా ఉంటుందని చెప్పాడు ఆయన. ప్రవక్త ఏమన్నాడు? ఇదిగో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఆయన ప్రభు దిగొచ్చినప్పుడు ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే, ఇదిగో ఆర్భాట వర్తమానం జరుగుతుంది. ఆర్భాటమే ఈ కాల వర్తమానం. ఆర్భాటం ఏంటో కాదు, వధువుకి ఆత్మీయ జీవారం, ఆత్మీయ జీవాహారం, ఆత్మీయ జీవారం. మరియు ఈ ఆర్భాటంలోనే వధువు క్రీస్తులో ఐక్యమవుతా ఉన్నది. ఇది క్రీస్తు యొక్క వధువు, ఇది క్రీస్తులోని వధువు ఐక్యత అయి ఉన్నది. ఇది కరెక్టేనా కాదా? అది ఇప్పుడు జరుగుతుంది అన్నాడు. నెక్స్ట్ ప్రధాన దూత శబ్దం జరుగుతుంది అన్నాడు. అదే మృతుల పునరుద్ధానం. 7 సంఘకాలాలలో ఎవరెవరైతే ఇప్పుడు నిద్రించున్నారో వధువు పెళ్లి కుమార్తె, అదిగో వాళ్ళందరూ లేపబడతారు. ఎప్పుడు, ఏ సమయంలో? ఆ యొక్క ఆర్భాటం తర్వాత వచ్చే శబ్దము ద్వారా, షౌట్, కేక, శబ్దము. వింటున్నారా? ప్రధాన దూత శబ్దం వింటున్నారా? అమనంటారా? తర్వాత ట్రంపెట్, దేవుని బూర. అదేంటిది? నువ్వు మధ్యాకాశంలో ప్రభు పెళ్లి విందులోనికి కొనిపోబడుట అన్నాడు ఆయన. సజీవంగా ఉన్న వాళ్ళు కూడా మార్పు చెంది, వింటున్నారా? నిద్రించిన వారు లేపబడినాక సజీవంగా ఉన్న వాళ్ళు కూడా మార్పు చెంది వీరు కలిసి ప్రభువుని మధ్యాకాశంలో కలుసుకోవడానికి వెళ్తారు అన్నాడు ఆయన. మరి ఇదంతా ప్రాసెస్ కాదా? సింగిల్ ఈవెంటా ఇదంతా? ఇది సింగిల్ ఈవెంటా? ఇది ఒక్కసారే జరిగే కార్యాలా? ర్యాప్చర్ అనే మెసేజ్ వీళ్ళకి అర్థమైందంటావా? ఎత్తబడడం అనే వర్తమానం వీళ్ళకి అర్థమైందా? ఎత్తబడడం అనే వర్తమానాన్ని బోధించమను అంటే ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటో తెలుసా? ఆర్భాటం ఇంకా జరుగుతలేదు, ప్రభు రాలేదు కాబట్టి ఆర్భాటం జరుగుతలేదు. 1963లో వచ్చింది అది ప్రభు కాదు, అది ప్రభు రాకడ కాదు, అది ప్రభువే కానీ రాకడ కాదు, అది రెండవ రాకడ కాదు అది. కాబట్టి ఆర్భాటం అనే వర్తమానం ఇంకా జరుగుతలేదని బోధిస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఆర్భాటము జరుగుతుందని చెప్పాలంటే ప్రభు వచ్చిండని ఒప్పుకోవాలి, రాకడ వచ్చిందని ఒప్పుకోవాలి, రాకడ వచ్చింది ప్రభు వచ్చిందని ఒప్పుకోవాలి. ఇప్పుడు ప్రభు వచ్చిందని ఒప్పుకుంటే, రాకడ వచ్చిందని ఒప్పుకుంటే తల తీసినట్టు అయిపోతుంది. ఆల్రెడీ తల లేదు, ఆల్రెడీ తల లేదు, క్రీస్తు తల లేదు, తన సొంత తల ఉంది. సొంత తలతో బోధిస్తున్నాడు, సొంత జ్ఞానముతో బోధిస్తున్నాడు. అలాంటి వ్యక్తులు మొదటి రాకడ మనిషి కుమారుడి రాకడ, రెండవ రాకడ మనిషి కుమారుని రాకడ. మొదటి రాకడ ఇజ్రాయేలుల కోసము, ఈస్ట్ తూర్పులో ఉన్న వారి కోసం ఆయన మనిషి కుమారుడుగా వచ్చి మనిషి కుమారుడి యొక్క సూచన చూపించాడు ఆయన. ఆమేనంటారా? ఎత్తబడుటతో వెంటనే జరగలేదు ఎత్తబడుట. రాకడ జరుగుతుంటే ఎత్తబడ జరగలేదు అక్కడ. 33.5 సంవత్సరాలు జరిగినాయి అక్కడ మొదటి రాకలో. అవునా కాదా? ఆ 33.5 సంవత్సరాలలో ఆయన మనిషి కుమారుడని ఆయన రుజువు చేసుకుంటూ వెళ్ళాడు. ఆయన మనిషి కుమారుడని, అది మనిషి కుమారుడు రాకడా అని ఎత్తబడుటతో ఆ రాకడ ముగించబడింది. ఇప్పుడు కూడా ఏం జరుగుతున్నది? ఆయన మరలా 1963లో ఏకైక మనిషి కుమారుడిగా ప్రకటన 10వ అధ్యాయం 1వ వచనం నుండి 1వ వచనం ప్రకారముగా, అలానే మొదటి తెస్సలోనిక 4:16 ప్రకారముగా ఆయన మనిషి కుమారుడిగా దిగొచ్చిండు. ఇప్పుడు ఆయన తలరాయిగా దిగొచ్చిండు. ఇప్పుడు ఆయన శిరస్సుగా దిగొచ్చాడు. ఇప్పుడు ఆయన ఈ రాకడ ఎప్పుడు ముగించబడుతుంది? ఎత్తబడుటతో. శరీరం మార్పు, ఎత్తబడుట, కరెక్టేనా కాదా? ఎత్తబడుటతో ఈ రాకడ ముగించబడుతుంది. శరీరం మార్పుతో ఈ రాకడ ముగించబడుతుంది. ఇప్పుడు మనం రాకడలోనే ఉన్నాం. ఇప్పుడు మనం ఆయన వచ్చాడు, ఇప్పుడు ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన మనిషి కుమారుడిగా వచ్చాడు. ఇప్పుడు ఆయన తలరాయిగా వచ్చాడు. ఇప్పుడు ఆయన మన మధ్యలోనే ఉన్నాడు. ఆయన ఇవన్నీ లేఖనాలు, ఎన్ని లేఖనాలు నెరవేర్పు జరిగినాయో ప్రవక్త బ్రెన్హామ్ గారు చాలా వర్తమానంలో ఆయన తీసి బోధించాడు. వాటన్నిటినీ బైపాస్ చేసుకుంటా సొంత జ్ఞానముతో రెండవ రాకడ అనేది సింగిల్ ఈవెంట్ అని అంటున్నావంటే నీకు దయ్యం పట్టింది కాకపోతే ఏంటిది నీకు? ప్రవక్త చెప్పిన దానికి నువ్వు విరోధంగా బోధిస్తున్నావు. నువ్వు ప్రవక్త చెప్పిన దానికి విరోధంగా బోధిస్తున్నావు. రెండవ రాకడ జరగలేదు అనేటోళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, నేను విలియం బ్రెన్హామ్ ఏలియా కాదని నువ్వు ఒప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే విలియం బ్రెన్హామ్ ఏలియా అని నువ్వు అన్నావంటే మొదటి రాకడలో వచ్చిన ఏలియా బాప్సమిచ్చి యోహాను వలె విలియం బ్రెన్హామ్ కూడా రెండవ రాకడను ప్రకటించడానికి వచ్చిన ఏలియా నువ్వు నమ్మి నువ్వు అన్నావంటే ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు ఏం చెప్పాలంటే, అక్కడ ఏలియా బాప్సమిచ్చి యోహాను మొదటి రాకడలో పంపబడినప్పుడు ఆయన ఎలాగైతే ఫోర్ రన్నర్గా ముందుగా పంపబడిన ఏలియాగా ఉండి ఆయన ఎలాగైతే ఆ మొదటి రాకడను పరిచయం చేశాడో, ఇప్పుడు కూడా విలియం బ్రెన్హామ్ రెండవ రాకడ ముందు పంపబడిన ఏలియా అయితే ఆయన ఇప్పుడు రెండవ రాకడను పరిచయం చెయ్యాలి. ఆయన ఉన్నప్పుడే రాకడ జరగాలి. అక్కడ బాప్సమిచ్చి యోహాను దినములలో ఆయన వాక్యం బోధిస్తుండగానే అదిగో క్రీస్తు రంగంపైకి వచ్చాడు, మనిషి కుమారుడు రంగంపైకి వచ్చాడు. ఇప్పుడు కూడా మ్యాన్, ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉన్నది. అదిగో విలియం బ్రెన్హామ్ ఏలియా రంగంపై ఉండగానే క్రీస్తు రంగంపైకి వచ్చాడు ఆయన.
బలిష్ఠుడైన వేరొక దూతగా. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? బట్ టుడే విలియం బ్రెన్హామ్ని ఏలియా అని చెప్పుతూ ఆయన రాకడను, క్రీస్తు రాకడను ప్రవక్త పరిచయం చేస్తున్న క్రీస్తు రాకడను త్రోసేస్తున్న వాళ్ళందరూ పచ్చి మోసగాళ్ళు, మోసపరిచే ఆత్మ కలిగిన వాళ్ళు. ఎందుకంటే ప్రవక్త పరిచర్యను నువ్వు తీసేస్తున్నావు, ప్రవక్త పరిచర్యను నువ్వు తప్పంటున్నావు. అందుకే ఈరోజు చాలామంది ఏది విత్తుతారో అది త్వరలోనే కోయబోతున్నారు.